పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 124వ కీర్తన చదువుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రభువా, ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా తండ్రి, నీవు మాకు ఏం చెప్పాలనుకుంటున్నావో మేము అది గ్రహించుకుని ప్రభువా, ఈ రోజంతట్లో తండ్రి నీ కృపాక్షేమములతో తండ్రి సంతోషంగా ఉండడానికి నీ సహాయం అనుగ్రహించినందుకు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 124వ కీర్తన చదువుకుందాం ఇప్పుడు. మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మనపైని రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందురు. జలములు మనలను ముంచివేసి యుండును. ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును. ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును అని ఇజ్రాయేలీయులు అందురుగాక. వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నొందునుగాక. పక్షి తప్పించుకొనినట్లు మన ప్రాణము వేటకాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. ఉరి తెంపబడెను, మనము తప్పించుకుని ఉన్నాము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయం కలుగుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యంను మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమెన్.